సంపూర్ణ ఆరోగ్యానికి శాఖాహారమే మేలని పలువురు వక్తలు పేర్కొన్నారు. పత్రీజీ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాకరుణ యజ్ఞం పేరిట శాఖాహార సద్భావన ర్యాలీ నిర్వహించారు. మీసాల శివగణేశ్వరరావు అధ్యక్షతన ఈ ర్యాలీ పెదగంట్యాడ సమీపం చినకోరాడ గ్రామం నుండి ప్రారంభమైంది. మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి అని సూచించారు. పిరమిడ్ సొసైటీ సభ్యులు వందలాదిగా తరలివచ్చి ప్లకార్డులు పట్టుకుని నిలదీశారు.
ఈ శాఖాహార సద్భావన ర్యాలీకి వచ్చినటువంటి ధ్యానమిత్రులందరికీ కూడా ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హింస అన్నది, అందులో విశాఖ నగరంలో హింస అన్నది పెచ్చరిల్లిపోయింది. ప్రతిరోజు కూడా హింస లేనిది పేపర్ లేదు. రోజు మేమే రాస్తున్నాం, రోజు హత్యలు, ఆత్మహత్యలు. అంటే హింస అంటే మనిషిని చంపడమే కాదు, ఆత్మవంచన చేసుకోవడం కూడా అది హింసే, మోసం చేయడం కూడా అది హింసే. వివిధ రకాల్లో కుట్రలు కుతంత్రాలు చేయడం కూడా హింసే. అంటే ప్రతిదీ కూడా హింసతో కూడిందే. అంటే విశాఖ నగరం విశాఖ నగరంగా తయారైపోయింది. ప్రతి ఇంట్లో కూడా ప్రశాంతత లేదు, అంతా అశాంతితో ఉంది. విశాఖ నగరంగా ఉన్నదాన్ని, విశాఖ నగరాన్ని ఈ శాఖా నగరంగా తీర్చిదిద్దడానికి అందరం కూడా కంకణం కట్టుకుందాం. ఇది విశాఖ నగరం కాదు, శాఖా నగరంగా మనం శాకాహార నగరంగా తీర్చిదిద్దితే పత్రిజీ గారి యొక్క ఆశయం నెరవేరుతుందని నేను భావిస్తున్నాను.
సిడబ్ల్యూసి దగ్గర నుంచి కూడా ఈ యొక్క ర్యాలీ అనేది ప్రారంభించబడుతుంది. ఈ యొక్క చిన్నకోరాడ ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ఈరోజు గాంధీ గారి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి అహింసాయుత శాకాహార జగత్ నిర్మాణానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని, ప్రతి ప్రాణి కూడా ఆనందంగా జీవించాలని ఏదైతే గాంధీజీ కళ్ళ కన్నారో ఆ కళ్ళ సాకారం చేయడానికి ఎటువంటి జీవహింస చేయకూడదు, ప్రతి ప్రాణిని కూడా కాపాడాలని ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఒక అవేర్నెస్ కల్పించాలని ఒక ఏకైక లక్ష్యంతో ప్రతి ఒక్కరు శాకాహారులుగా మార్చడానికి ఈ యొక్క ర్యాలీ అనేది కూడా ప్రతి ఏరియాలో కూడా ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమం అనేది కూడా మీ అందరూ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులందరూ కూడా వివిధ ధ్యాన కేంద్రాల మాస్టర్స్ అందరూ కూడా రావడం జరిగిందండి. ఈ యొక్క అందరూ.